దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూ పెట్టిందండి. ఇప్పుడైతే ఏమందంటే సంతోషంతో, ఆంటీ మీ దగ్గర నూనె తీసుకున్న తర్వాత నా జడ అయితే ఇప్పుడు లావుగా ఉంది.
మీ హెయిర్ ఆయిల్ ఒక్కటే నాకు ఇంత రిజల్ట్ ఇచ్చింది. Thank you so much. నేను అంత నమ్మకంతో తీసుకున్నాను, నాకు అంత బాగా వర్క్ అయింది.
చక్కగా నూనె ఇంచక్క వాడి నాకు మంచి రివ్యూ పెట్టి మళ్ళీ రెండో ఆర్డర్ పెట్టుకుందండి.
చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చింది ఆంటీ. చాలా చాలా thank you aunty.
ఫస్ట్లో నమ్మొచ్చా నమ్మొద్దా అని ఆయిల్ అయితే తీసుకున్నానండి. కానీ బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఆయిల్ వాడాక నేను చూశానండి.
చాలా భయపడిపోయాం పాప విషయంలో, హెయిర్ ఫాల్ బాగా ఉందని. కానీ మీ ఆయిల్ యూస్ చేశాక హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ కూడా గ్రోత్ అయింది.
హెయిర్ ఫాల్ తగ్గింది, డాండ్రఫ్ కూడా పూర్తిగా తగ్గింది, హెయిర్ గ్రోత్ కూడా వచ్చింది.
ఆయిల్ వాడిన తర్వాత నా జుట్టు చాలా ఒత్తుగా పెరిగింది. జుట్టు రాలడం కూడా పూర్తిగా తగ్గింది.
జెన్యున్ ప్రోడక్ట్ అండి, మీరు ఎటువంటి ఆలోచించకుండా తీసుకోవచ్చు కృష్ణవేణి గారి ప్రోడక్ట్.
ఫస్ట్ నా ఫ్రెండ్ చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత రిజల్ట్స్ చూసి నేనే షాక్ అయ్యాను.